Three T TV news కి స్వాగతం. పాలమూరు జిల్లా భాజపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమ్మ మాట్లాడుతూ దేశం మొత్తంలో ఎవరిని కదిలించినా మోడీకే ఓటు వేస్తామంటున్నారు. కాంగ్రెస్ హయాంలో అవినీతి ఏరులై పారిందని స్వయంగా స్వర్గీయ ప్రధాని రాజీవ్ గాంధీ ఒప్పుకున్న మాట వాస్తవం కాదా? పాద పారదర్శకతకు మారుపేరుగా మోడీ పాలన సాగింది కాబట్టే ప్రజలు మరోసారి మోడీ పాలన కోరుకుంటున్నారన్నారు. రేవంత్ భాష చాలా ఆక్షేపణీయంగా ఏవ ఏవగింపుగా ఉంది. డీకే అరుణను ఇష్టం వచ్చినట్లుగా పదజాలంతో వాడటం వారి కుసంస్కారానికి నిదర్శనం. భాజపానే అసలైన సెక్యులర్ పార్టీ. గతంలో మీ సహచర మంత్రి షబ్బీర్ అలీ తీవ్రవాదులు చనిపోతే వారి అంత్యక్రియలకు వెళ్లలేదు. కాలం కలిసొచ్చింది కాబట్టే రేవంత్ ముఖ్యమంత్రి అయ్యారు. మీరు మాటిచ్చిన ఆరు గ్యారెంటీలలో మీరు మాటిచ్చిన ఆరు గ్యారెంటీలలో ఒక్కటి మినహా దేన్ని అమలు పరచలేదన్నారు.
లేట్ అవుతుంది అక్కడ పోదామంటే.
పేదరికం పెరిగిపోతుంది. మేము అధికారంలోకి వస్తే ఈ కార్పొరేట్ వ్యవస్థను కూకటి వేలతో పెకిలేస్తాము, దేశాన్ని మళ్ళీ అంటే అంటే పేదవాడి సెంట్రిక్గా అంటే కేంద్రంగా మేము మా ఆర్థిక వ్యవస్థ ఉండబోతుందని చెప్పేసి చెప్తున్నారు. నిజంగా ఈ పదేళ్లలో ఆ పరిస్థితి దాపరించింది.
రేవంత్ రెడ్డి గారికి అవగాహన లేదు అని చెప్పి నేను ఇందాకనే చెప్పాను. కాంగ్రెస్ పార్టీ చరిత్ర మీద ఆయనకు అవగాహన లేదు, భారతీయ జనతా పార్టీ ఆర్థిక వ్యవస్థ మీద కూడా ఆయనకు అవగాహన లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు భారతదేశ ఆర్థిక వ్యవస్థ తుమ్మితే ఊసిపోయే ముక్కట చూసిరా మన ఊళ్ళల్లో గట్లా ఉండే, అంటే ఇట్లా ఉఫ్ అంటే దూదిపింజ లెక్క ఎగిరిపోయేటట్టు. ఏనాడు కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ధనిక దేశాలు భారతదేశాన్ని ఒక సుస్థిరమైనటువంటి ఆర్థిక దేశంగా ఎన్నడూ కూడా చూడలేదు. కానీ రెండు వేల పద్నాలుగులో మోడీ గారు వచ్చిన తర్వాత మన ఆర్థిక వ్యవస్థ ఏందో దాన్ని ఒకసారి చూసుకొని నిర్మలా సీతారామన్ గారు లాంటి వాళ్లను ఆర్థిక శాఖ మంత్రిగా పెట్టుకొని ఉన్నటువంటి పరిస్థితి ఏంది, మనం ఈ ఎకనామికల్ కండిషన్స్ని ఎట్లా ఇంప్రూవ్ చేసుకుంటాం అనేది స్టడీ చేసి ఇవాళ డిజిటల్ ఇండియా చేసి మనం మనకు లావాదేవీలన్నీ కూడా వైట్ ట్రాన్సాక్షన్ అయ్యేటట్టుగా మనకు ఫోన్లను ఇంట్రడ్యూస్ చేసి ఇవాళ ఇంటర్నెట్ని ప్రతి ఇంటికి గల్లీకి కూడా పోయేటట్టుగా చేసి ఇవాళ డిజిటలైజేషన్ చేసి ఫోన్పేలు, పేటిఎమ్, గూగుల్ పే చేసి దీన్ని మొత్తం సిస్టమ్ని ఇంటర్లింక్ చేసి నల్లధనం లేకుండా చేసి డిమానిటైజేషన్ చేస్తే ఇవాళ మన డి పేమెంట్స్ మొత్తం కూడా వైట్ ట్రాన్సాక్షన్ అయింది. ఇవాళ లెక్క తీస్తే భారతదేశంలో భారతదేశము మొత్తం ప్రపంచంలో ఐదవ సుస్థిర ఆర్థిక దేశం ఉన్నది. గది తెలియదు ఆయనకు. ఇంకొక రెండేళ్ళు అయితే మూడవ సుస్థిరమైనటువంటి ఆర్థిక సుస్థిరమైనటువంటి దేశంగా ఉంటుంది భారతదేశం. ఇవాళ చైనా లాంటి దేశాలను ఎవరు నమ్ముతలేడు, అమెరికా లాంటి దేశాన్ని ఎవరు నమ్ముతలేడు. ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అంటే భారతదేశంకి వచ్చి పెట్టుబడులు పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు? మనకున్నటువంటి విదేశీ వ్యవహారాల విదేశీ విదేశాలకు మనకున్నటువంటి ఎక్స్టర్నల్ అఫైర్స్ ఎంత బలంగా ఉంటే వాళ్ళంతా నమ్ముతారు. భారతదేశంలో పెట్టుబడి పెడితే ఇవాళ మోడీ గ్యారంటీ. గతంలో భారతదేశంలో పెట్టుబడి పెట్టడానికి ఎవరు రాలే.
భారతదేశ ప్రధానమంత్రి వస్తుందంటేనే ఎన్నడూ ఒకనాడు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అమెరికా ప్రధానమంత్రి లాంటోడు. కానీ ఇవాళ గేటు బయటకు వచ్చి రిసీవ్ చేసుకొని తీసుకొని పోయి మళ్ళీ తీసుకొచ్చి విమానం ఎక్కిస్తున్నారు. అది ఇవాళ భారతదేశ స్టాండర్డ్.
మెయిన్గా ఇక్కడ లోకల్కి వచ్చేటటువంటి పరిస్థితికి వచ్చేసరికి గతంలో మోదీ గారు ఎన్నికల ప్రచార సభలో పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కల్పిస్తామన్నారు. అప్పర్ భద్ర పోలవరానికి ఇచ్చినటువంటి జాతీయ హోదా తెలంగాణ ప్రాజెక్టులకు ఎందుకు ఇవ్వట్లేదని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు.
రైట్. ఎప్పుడైనా కూడా ఏదైనా ఒక ప్రాజెక్ట్కి పాలం అది పాలమూరు రంగారెడ్డి కావచ్చు, అది కాళేశ్వరం కావచ్చు, ఇంకేదైనా ప్రాజెక్ట్ కావచ్చు, ఒక జాతీయ హోదా రావాలి ఒక ప్రాజెక్టుకు అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక క్లియర్ కట్గా ఒక రిప్రజెంటేషన్ అనేటువంటిది ఉండాలి. మేము ఇగో ఇట్లా ఒక ప్రాజెక్టు కట్టదలుచుకున్నాము, ఈ ప్రాజెక్టు వల్ల ఇన్ని ఎకరాలకు నీళ్ళు వస్తాయి, మాకు జాతీయ హోదా ఇవ్వండి అంటే హండ్రెడ్ పర్సెంట్ కంట్రిబ్యూషన్ కేంద్రం ఇచ్చి కేంద్రం కంట్రోల్లోకి తీసుకొని కడుతుంది. గతంలో ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ గారు ఏ విషయంలోనన్నా హండ్రెడ్ పర్సెంట్ కేంద్రాన్ని పనిచేయనిచ్చిందా అండి? చేయనిచ్చిందా? ఇవాళ మేము అడుగుతున్నాం, ఇవాళ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని కూడా మేము ఒకటే అడుగుతున్నాం, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో ఇప్పటిదాకా ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఏం కావాలి అనేటువంటిది ఒక ట్రాన్స్పరెంట్గా ఉండేటటువంటి ఒక రిప్రజెంటేషన్ మీరు సెంట్రల్కి ఇవ్వండి. మీరు ఇవ్వండి ఫస్ట్. మీరు ఇచ్చినటువంటి నివేదిక ఇస్తే ఖచ్చితంగా దాంట్లో ఏ విధమైనటువంటి కరప్షన్ లేకుండా, ఏ విధమైనటువంటి నష్టం లేకుండా ప్రజలకు ఉపయోగపడుతుంది అంటే ఖచ్చితంగా చేస్తుంది భారతీయ జనతా పార్టీ.
మేడం, ఇంకోటి, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే, ముఖ్యంగా నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని, ముఖ్యంగా ఈ రిజర్వేషన్స్ తీస్తారని, అందులో ముస్లిమ్స్ ఉన్న ఫోర్ పర్సెంట్ తెలంగాణలో అది కూడా తీస్తారని చెప్పి ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ వాళ్ళు నిన్న కూడా రేవంత్ రెడ్డి అన్నారు. అది నిజమా? నిజంగా రిజర్వేషన్ తీయబోతున్నారు?
ఇప్పుడు అంబేద్కర్ గారు వచ్చినా రిజర్వేషన్లను మార్చము అని చెప్పారు మోడీ గారు, దేశ ప్రధాని చెప్పింది. మళ్ళీ అంబేద్కర్ గారు రాసిన అంబేద్కర్ గారే బతికొచ్చి రిజర్వేషన్లు మార్చండి అంటే కూడా మేము తీసేయము అని చెప్పింది. చాలా స్పష్టంగా ఒకటి చెప్తాను, అంబేద్కర్ గారు లాంటి పెద్ద మనిషిని ఆయనకు ఆయన ఆయన పదవికి రాజీనామా చేసి పోయేలాగా హ్యూమిలియేట్ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మనకు పివి నరసింహారావు గారు లాంటి ప్రధాని ఉన్న నాడే కదా ఆర్థిక సంస్కరణలు జరిగినాయి భారతదేశంలో. ఆనాడు కూడా పివి నరసింహారావు గారు లాంటి వ్యక్తిని ఎట్లా అవమానించి వారి పార్థివ దేహానికి కూడా అంత్యక్రియలు ఢిల్లీలో జరగకుండా తెలంగాణకు పంపించినటువంటి పార్టీ కాంగ్రెస్. వాళ్ళు అంబేద్కర్ గారి గురించి, వాళ్ళు రాజ్యాంగం గురించి మాట్లాడే తెలివి వాళ్ళకు లేదు, వాళ్ళకు ఆ చరిత్ర తెలియదు, వాళ్ళకు అవగాహన తెలియదు. వాళ్ళు కదా మీరు రిజర్వేషన్లను మొత్తం మార్స్ మార్ సిస్టమ్నే మారుస్తున్నది. ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్ననాడు బీసీ రిజర్వేషన్ల నుంచి ఐదు పర్సెంట్ తీసి ముస్లిం రిజర్వేషన్ చేసిండు. ఇవాళ కర్ణాటకలో వాళ్ళ గవర్నమెంట్ వస్తే, ఇవాళ కర్ణాటకలో ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా అక్కడ రిజర్వేషన్లను మార్చింది కాంగ్రెస్ పార్టీ కదా. మీడియా ఉన్నది, ఏ పార్టీ ఏం చేస్తుంది అనేటువంటిది ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది లేదు, సచేది లేదు. గ్యారంటీగా నాలుగు వందల పైచిలుకు స్థానాలు బీజేపీ గెలుచుకుంటుంది. దాంట్లో భాగంగా పాలమూరు కూడా ఒక సీట్ అయింది.
చివరి లా లాస్ట్ పార్ట్ మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే యాక్చువల్గా దేశానికి కేసీఆర్ అన్నం పెడితే బీజేపీ వాళ్ళు అక్షింతలు పెట్టి ఓట్లు అడుగుతున్నారని చెప్పి.
కేసీఆర్ అన్నం పెట్టుడు ఏందన్న అంటే దేశంలో ఎక్కడ పంటలు పండుతలేవు, దేశంలో ఎక్కడ ఎవరికి బువ్వలేదు. అసలు నిజం చెప్పాలంటే అన్నం తినే రాష్ట్రాలు మన సౌత్ ఇండియాలోనే ఉంటాయి. నార్త్ ఇండియా అంతా కూడా వాళ్ళు రొట్టె తింటారు, గోధుమల గోధుమలే రొట్టె చేసుకొని తింటారు. మనం ఒక మూడు నాలుగు రాష్ట్రాలలోనే అన్నం మేజర్గా తింటాం. ఆ మూడు నాలుగు రాష్ట్రాలలో కూడా కొంత పర్సంటేజ్ రొట్టెలే తింటారు. మనం తినేటువంటి భోజనము మనకున్నటువంటి రాష్ట్రాలలో సమృద్ధిగా పండుతుంది. తెలంగాణలో వడ్లు పండుతాయి, ఆంధ్రప్రదేశ్లో వడ్లు పండుతాయి, మీకు కర్ణాటక తమిళనాడులో వడ్లు పండుతాయి. ఏడ తక్కువ పండుతున్నాయి? ఎక్కడైనా తక్కువ పండితే ఇవాళ దేశంలో నిజంగానే మొత్తం కరువు కాటకాలతోటి ఉంటే మనము అన్నం పెట్టినామని చెప్పుకున్నా అదొక లెక్క. ఇప్పుడు దేశానికి మోడీ గారు అక్షింతలు పంచుతున్నారంటే తప్పేమున్నది? అక్షింతలు వస్తే తప్పేమున్నదన్న? బ్రహ్మాండమైనటువంటి గుడి ఐదు వందల ఏండ్ల నుంచి ఇవాళ ఒక చిన్న పాకలో ఉన్నటువంటి రాముడికి, మన ఆరాధ్య దైవానికి, ఇవాళ భారతదేశం అంతా ఆరాధ్య దైవంగా పిలుచుకునేటువంటి దేవునికి ఒక ఇల్లు కట్టినప్పుడు ఒక శుభం, తప్పేమున్నది? దేవుని అక్షింతలు ఇస్తే మంచి జరుగుతుంది కదా, ఒక మంచి సాంప్రదాయాన్ని కంటిన్యూ చేసిన వాళ్ళం అవుతాం కదా. ఇవాళ వాళ్ళ కొడుకు నిన్నటిదాకా నేను నాస్తికుని అనుకుని చెప్పిన కొడుకు ఇవాళ పోయి దేవునికి దండం పెట్టుకొని గుడిమెట్ల ముంగడ, గర్భగుడి ముంగడ కూర్చున్నాడు, తప్పలేదన్నాడు. అంటే పదవి పోయేసరికి దేవుని లెక్క తెలిసింది. ఇవాళ మీ కొడుకు ఎందుకు పోయి దండం పెట్టుకుంటున్నాడో సమాధానం చెప్పండి. మీ కొడుకు నాస్తికుడే కదా, మరి ఎందుకు పోయి దండం పెట్టుకుంటున్నాడో కేసీఆర్ గారు సమాధానం చెప్తారా? మేము బరాబర్ చెప్తున్నాం, మేము దేవుణ్ణి నమ్ముతాం, మేము రాముణ్ణి నమ్ముతాం, మేము అక్షింతలు వంచుతాం, మేము భజనలు చేస్తాం, మా సాంప్రదాయాల్ని, భారతదేశ సాంప్రదాయాల్ని మేము గౌరవిస్తాం.